గత 2 రోజులుగా WCM Kiran Paul మీద వస్తున్నటువంటి లైంగిక ఆరోపణలు మనం చూస్తూ ఉన్నాం. దీని మీద నేను ఒక వీడియో కూడా ఇప్పటికే చేశాను. RANJITH OPHIR మీద, కిరణ్ పాల్ మీద వస్తున్నటువంటి లైంగిక ఆరోపణల విషయమై నా స్పందన నేను తెలియజేశాను. వాస్తవానికి దీని మీద స్పందించాల్సింది ఎవరు అంటే వన్నెస్ ఉంది కదా, వన్నెస్ అని పరలోకంలో దేవదూతలు ఎలా దేవుని స్తుతిస్తారో ఆ రేంజ్లో బిల్డప్ ఇచ్చి వన్నెస్ ప్రోగ్రాంలో ఒకరి మీద ఒకరు చేతులు వేసుకొని పాట పాడాడు కదా, వన్నెస్ పేరుతో తోక తొండము లేనటువంటి పాటలన్నీ పాడి క్రైస్తవుల్ని బఫూన్ చేసేటువంటి వన్నెస్ ప్రోగ్రాం ఒకటి జరిగింది కదా. అందులోనికి కిరణ్ పాల్ను ఆహ్వానించినటువంటి వాళ్ళు స్పందించాలి. కిరణ్ పాల్ ఎలాంటోడా అనేటట్టుగా వాళ్ళు స్పందించి, వాళ్ళు కిరణ్ పాల్ చేసిన దానికి మేము క్షమాపణ చెప్తున్నాం, వీడు ఎలాంటోడని తెలియక వన్నెస్లోనికి పిలిచి క్రైస్తవ సమాజానికి మేమంతా చాలా మంచోళ్ళం అనేటట్టుగా మేము ఒక పిక్చర్ చూపించాము అనేటట్టుగా క్షమాపణ చెప్పాలి. కానీ వాళ్ళు ముందుకు రాలేదు, దాన్ని ఎవరు ఖండించలేదు. నేను నా బాధ్యతగా ఇటు క్రైస్తవం మీద ఈ కిరణ్ పాల్ను ఆధారం చేసుకొని, ఓఫీర్ను ఆధారం చేసుకొని బయట వ్యక్తులు బురద జల్లుతూ ఉన్నప్పుడు నా వంతుగా మా క్రైస్తవ్యం ఇది కాదు, వీళ్ళు చీడ పురుగులు అని నేను చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. ఇప్పటికే వీడియో యూట్యూబ్లో ఉంది, మీరు ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అయితే ఇప్పుడు నేను దేని గురించి మాట్లాడుతున్నాను అంటే, బహుశా నిన్న అనుకుంటాను, నిన్న లలిత్ కుమార్ ఉన్నాడు కదా, లలిత్ కుమార్ ఛానల్ నుండి ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో థంబ్నెయిల్ ఏంటంటే, పాస్టర్ కిరణ్ పాల్ నిజస్వరూపం బయట పెట్టిన బాధితురాలు, మత ప్రచారం ముసుగులో ఎంత నయవంచన అనేటువంటి పేరుతో వీడియో అప్లోడ్ చేశాడు. దీన్ని చూడగానే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకు బాధ అనిపించిందంటే, హిందూ జనశక్తి లలిత్ కుమార్కి ఎంత తెలివి తక్కువ అని. హిందూ జనశక్తి లలిత్ కుమార్కి మరీ ఇంత తెలివి తక్కువ. ఈ వీడియో ముఖంగా లలిత్ కుమార్ని నేను నేరుగా ప్రశ్నిస్తున్నా. లలిత్ కుమార్, నీకు 50 ఏళ్ళు పైబడి ఉంటాయి కదా, వయసు పెరిగే కొద్దీ కొంచెం జ్ఞానం పెరుగుతుంది కదా, జ్ఞానం అనేది ఉంటుంది కదా, ఎందుకు పెరగలేదు నీకు వయసుతో పాటు? వయసుతో పాటు బుద్ధి ఎందుకు పెరగలేదు అన్నది నా ప్రశ్న. ఇంతకు విషయం ఏంటంటే, RANJITH OPHIR అనేవాడు వ్యభిచారం చేస్తూ దొరికాడు. ఆ ఆడియో రికార్డింగ్ బయటకు వచ్చింది, ఫోటోలు బయటకు వచ్చాయి. ఈ బూత్ పురాణం అంతా అందరికీ తెలుసు. నిన్న మొన్న మీరు కళ్ళు తెరిచారు, అంతకుముందే ఈ ఓఫీర్ మీద బోల్డ్ అన్ని వీడియోలు చేస్తున్నాం మేము.
అయితే మీరు 4 రాళ్ళు వెనకేసుకోవాలి కాబట్టి, శవాల మీద చిల్లరని ఏరుకునే రకం కాబట్టి, వాస్తవానికి ఇది మా ఇంట్లో సమస్య, మేము చూసుకుంటాం. మా క్రైస్తవుల సమస్య మేము చూసుకుంటాం, మేము కడుగుతున్నాం, ఎవరిని వదిలిపెట్టట్లేదు. అయితే శవాల మీద చిల్లర ఏరుకునేటువంటి నీ బుద్ధిని బట్టి మా క్రైస్తవ గృహంలోకి దూరి మరలా 4 రాళ్ళు వెనకాల వేసుకుందాం, ఈ గూగుల్ పే ఫోన్పే అకౌంట్ నెంబర్లు పెట్టుకొని వేసుకుందాం అనేటట్టుగా నువ్వు అనుకున్నావు. ఓకే, మంచిది, అది నీ బుద్ధి, నేను కాదంటం లేదు. అయితే టైటిల్ ఏమని పెట్టావు చూడు నువ్వు, పాస్టర్ కిరణ్ పాల్ నిజ స్వరూపం, ఇంతవరకు బాగానే ఉంది. బయట పెట్టిన బాధితురాలు, ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ బాధితురాలు అన్నది కొంచెం హోల్డ్లో పెడదాం, తర్వాత మాట్లాడతాను. మత ప్రచారం ముసుగులో ఇంత నయవంచన అని పెట్టావు. మత ప్రచారం ముసుగులో ఇంత నయవంచన అని పెట్టావు. ఈ వీడియో ముఖంగా లలిత్ కుమార్ నేరుగా నేను నిన్ను ప్రశ్నిస్తున్నాను, నీకు మనస్సాక్షి అనేది ఉంటే నాకు సమాధానం చెప్పు. అదేంటంటే, గతంలో నువ్వు క్రైస్తవిలో ఉన్నాను అని చాలాసార్లు స్టేట్మెంట్ ఇచ్చావు. నేను క్రైస్తవిలో ఉన్నాను, నేను బైబిల్ చదివాను అనేటట్టుగా చాలా బిల్డప్ ఇస్తావు, నీకేం తెలియదని నాకు తెలుసు. మరి నీవు గతంలో క్రైస్తవంలో ఉండి ఉంటే, నీవు బైబిల్ చదివి ఉండి ఉంటే, నిర్గమకాండం 20వ అధ్యాయంలో వ్యభిచరింపకూడదు అనేటువంటి ఆజ్ఞ 10 ఆజ్ఞల్లో ఒకటి ఉందా? వ్యభిచరింపకూడదు అనే ఆజ్ఞ ఉందా లేదా? 7వ ఆజ్ఞ వ్యభిచరింపకూడదు అని. ధర్మశాస్త్రంలో వ్యభిచారం చేసిన వారిని ఏం చేయాలని ఉంది? రాళ్లతో కొట్టి చంపాలని ఉంది. రాళ్లతో కొట్టి చంపాలని ఉంది. నా ఛానల్లో ఐగుప్తీల లైంగిక దుర్నీతి అనే వీడియో ఉంది. అందులో బైబుల్ వ్యభిచారాన్ని ఎంత దారుణంగా ఖండించిందో, ఎంత దారుణంగా ఖండించిందో. కొన్ని సందర్భాల్లో ఇరువురిని వ్యభిచారం చేసిన వారిని తగలబెట్టాలని ఉంది, రాళ్లతో కొట్టి చంపాలని ఉంది. ఇలా ఎంతటి కఠినమైన శిక్షలు విధించబడ్డాయో బైబిల్లో వెళ్ళి చూడు. ఐగుప్తీల లైంగిక దుర్నీతి అనే వీడియోలో నేను చెప్పాను బైబిల్ ఎంతగా ఖండించింది వ్యభిచారాన్ని అని. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట ఏంటి? వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయం ముందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును అనే మాట ఉందా లేదా? నాకు తెలిసి క్రైస్తవ్యం గురించి ఏమాత్రం అవగాహన లేకపోయినా సరే యేసు ప్రభు చెప్పినటువంటి మాట అందరికీ తెలుసు కదా. ఒక స్త్రీని మోహపు చూపు చూడడానికి కూడా బైబిల్ అనుమతించదు. మరి అలాంటప్పుడు ఈ కిరణ్ పాల్ అనేవాడు లేకపోతే ఓఫీర్ అనేవాడు వీళ్ళు వ్యభిచారం చేస్తే అప్పుడు నువ్వు ఏమని ఖండించాలి? ఏమని ఖండించాలి అంటే, ఒరే మీ బైబిల్లో వ్యభిచరింపకూడదని ఉంది, వ్యభిచారం చేసిన వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలని ఉంది, కనీసం మోహపు చూపు చూడకూడదని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పారు. అలాంటి బైబిల్ని పట్టుకొని అలాంటి క్రైస్తవిలో ఉండి ఈ పోరంబోకు పనులేంట్రా అని 100 వీడియోలు చేస్తుంటే బాగుండేది. కానీ నువ్వేం చేస్తావంటే, నీ వక్రబుద్ధి లలిత్ కుమార్, నువ్వేం చేస్తావంటే వీళ్ళిద్దరిని ఆసరా చేసుకొని, ఈ కిరణ్ పాల్ని ఈ ఓఫీర్ని ఆసరా చేసుకొని మొత్తం క్రైస్తవ్యాన్ని టార్గెట్ చేస్తున్నావు. ఇది తప్పు కదా. నీకు మనస్సాక్షి అనేది ఉంటే కనుక ఆలోచించు. మత ప్రచారం ముసుగులో ఇంత నయవంచన అనంటే ఇది మత ప్రచారం ఎందుకు అవుతుంది? వ్యభిచారం చేసేది మత ప్రచారమా? వ్యభిచారం చేస్తే మత ప్రచారం జరుగుతుందా? ఇది కిరణ్ పాల్ అనేవాడి తప్పు, ఓఫీర్ అనేవాడి తప్పు. ఇలాంటి వాళ్ళందరినీ ఎప్పటి నుంచో కడుగుతున్నాం, ఎప్పటి నుంచో కడుగుతున్నాం. ఇప్పుడు కిరణ్ పాల్ వన్నెస్కి వెళ్ళాడా? కిరణ్ పాల్ వన్నెస్కి వెళ్తే ఆ వన్నెస్ ప్రోగ్రామ్ మీద నేను 2-3 వీడియోలు చేశాను, వీళ్ళందరూ మంచోళ్ళు కాదు అని. ఇలా ఎప్పటి నుంచో మా క్రైస్తవంలో ఉన్నటువంటి కలుపు మొక్కల్ని ఏరుతూనే ఉన్నాం, మా ప్రయత్నాలు మేము చేస్తూనే ఉన్నాం. నీవు కనుక మాట్లాడాలి అంటే ఓఫీర్ గురించి మాట్లాడు, కిరణ్ పాల్ గురించి మాట్లాడు. వాళ్ళు వ్యక్తిగతంగా ఎన్ని వీడియోలు చేస్తావో, ఎన్ని ఆడియోలు రిలీజ్ చేస్తావో, ఎన్ని ఫోటోలు పెడతావో నీ ఇష్టం. కానీ మత ప్రచారం ముసుగులో ఇంత నయవంచన అంటే వీళ్ళిద్దరిని ఆధారం చేసుకుని క్రైస్తవ్యాన్ని ఎందుకు అంటున్నావు? నువ్వే చెప్పావు కదా గతంలో, నేను క్రైస్తవంలో ఉన్నాను, నేను బైబిల్ చదివాను అని అన్నావు కదా. అన్నప్పుడు నిర్గమకాండం 20 అధ్యాయంలో వ్యభిచరింపకూడదు అని చెప్పినటువంటి ఈ బైబుల్ వ్యభిచారాన్ని సమర్థిస్తుందా? ఒక స్త్రీని మోహపు చూపు చూస్తే అప్పుడే తన హృదయం ముందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును అని యేసు ప్రభు చెబితే, అలాంటి యేసు ప్రభు వ్యభిచారం చేయడానికి అనుమతిస్తాడా? కాబట్టి బైబుల్ వద్దు అన్నదాన్ని ఎవడైనా చేస్తే అది వాడి తప్పు అవుతుంది, కానీ బైబుల్ తప్పు, క్రైస్తవ్యం తప్పు ఎందుకు అవుతుంది? అంటే ఈ చిన్న విషయం కూడా తెలియకుండా నీవు గతంలో క్రైస్తవంలో ఉన్నావా? లేకపోతే ఇది తెలిసి కూడా నీ గూగుల్ పే, ఫోన్పే అకౌంట్ నెంబర్ల కోసమని ఈ దొంగ నాటకాలు ఏమైనా ఆడుతున్నావా? మత ప్రచారం ముసుగులో ఇంత నయవంచన అంటే వ్యభిచారం చేస్తే మత ప్రచారం జరుగుతుందా? RANJITH OPHIR వ్యభిచారం చేశాడు, కిరణ్ పాల్ అనే వ్యక్తి వీడియోలు బయటకు వచ్చాయి. వాళ్ళిద్దరి గురించి మాట్లాడు, మాట్లాడు, మేము కూడా సపోర్ట్ చేస్తాం, నేను ప్రత్యేకించి సపోర్ట్ చేస్తాను నీకు. మొన్న ప్రవీణ్ కుమార్ వీడియో పెట్టాడు, ఇంకా ఇలాంటి వీడియోలు రావాలని చెప్పి నేను అభినందించాను ఆ వ్యక్తిని. కాబట్టి ఇలాంటి చీడ పురుగుల గురించి ఎంతైనా మాట్లాడు, నేను నీకు సపోర్ట్ ఇస్తాను. మీ హైందవుల మీద మా క్రైస్తవ్యంలో ఉన్నటువంటి కొంతమంది మీ గ్రంథాల మీద మాట్లాడారు, నేను వారిని ఖండించాను, వాళ్ళ గ్రంథాల జోలికి వెళ్ళకండి అని. కాబట్టి నీవు గనుక మంచి మనస్సాక్షితో వీడియోలు చేస్తే నేను సపోర్ట్ చేస్తా, ప్రశంసిస్తా. ఒకవేళ బాగుంటే నా ఛానల్ కూడా పెట్టుకుంటా. కానీ మొత్తం క్రైస్తవ్యాన్ని టార్గెట్ చేసేటట్టుగా మాట్లాడుకో. మత ప్రచారం ముసుగులో ఇంత నయవంచన అన్నప్పుడు మత ప్రచారానికి ఈ వ్యభిచారానికి సంబంధం ఏంటి? వ్యభిచారం చేస్తే మత ప్రచారం జరుగుతుందా? చెప్పు లలిత్ కుమార్. ఒకవేళ వ్యభిచారం ద్వారానే మత ప్రచారం జరిగింది అనుకుందాం, మరి గతంలో నువ్వు కూడా క్రైస్తవులో ఉన్నానని చెప్పుకున్నావుగా, అంటే నీ మీద ఏమైనా ఇలాంటి అఘాయిత్యం జరిగిందా? ఎవడైనా గే పాస్టర్ వచ్చి నీ మీద ఏమైనా చేశాడా? అలాగాని మతం మారావా? కాదు కదా. కాబట్టి మత ప్రచారానికి వ్యభిచారానికి సంబంధం ఏంటి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి ప్రకటిస్తారు.
ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ మీద చేసిన ప్రాణత్యాగం నీకు అర్థమైతే రా క్రైస్తవంలోనికి, వద్దనుకున్నావా నీ ఇష్టం. దీనికి ఈ ఓఫీరు కిరణ్ పాలు వీలు చేసిన దానికి ఏంటి సంబంధం? అసలు నువ్వు పెట్టిన తమ్నైలు ఎంత దురుద్దేశంతో, ఎంత వక్రబుద్ధితో ఉంది ఆలోచించు. మత ప్రచారం ముసుగులో ఎంత నయవంచన అంటే క్రైస్తవులు సువార్త చేస్తూ ఉన్నది వ్యభిచారం కోసమా? నీకు గనక మనస్సాక్షి ఉంటే దీనికి వివరణ ఇవ్వు. ఇక రెండవదిగా నీవు రాసినటువంటి విషయం ఏంటంటే, బయట పెట్టిన బాధితురాలు అన్నావు. బాధితురాలు అన్నదాన్ని తీసివేయి. ఇక్కడెవరు బాధించబడలే. ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక స్త్రీకి 13 సంవత్సరాలు వయసు వచ్చినప్పటి నుంచి, అంటే తను మెచ్యూర్ అయినప్పటి నుంచి ఒక పురుషుడు తనను ఎలా చూస్తున్నాడో, ఏ ఉద్దేశంతో చూస్తున్నాడో, ఎందుకు మాట్లాడుతున్నాడో తెలుసు. ఎందుకంటే నేను టీచర్గా పనిచేశాను కాబట్టి ఆ పిల్లల మెంటాలిటీ ఎలాగుంటుంది అన్నది తెలుసు. 13 సంవత్సరాల నుంచి వాళ్ళ ఆలోచన విధానం ఎలా మారుతుందో నాకు తెలుసు. మరి 13 సంవత్సరాల ఆడపిల్లే అవతల వ్యక్తి ఎలా బిహేవ్ చేస్తున్నాడని తెలిసినప్పుడు, ఇప్పుడు నీ ఎదురుగా కూర్చొని మాట్లాడుతున్నటువంటి ఆ రేవతి అనేటువంటి ఆ అమ్మాయి 24 సంవత్సరాల వయసు అని చెప్పావు కదా. మరి 24 సంవత్సరాల వయసు అన్నప్పుడు మరి కిరణ్ పాల్కి పెళ్ళయింది, వాడి చేష్టలు ఇలా ఉన్నాయి, వాడిని గురించి ఇంకొక వ్యక్తి వచ్చి కొంతమంది బాధితులు వచ్చి చెబుతూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ఆలోచించకుండా ఆ వ్యక్తి చేతిలో మోసపోయింది అని చెప్పుకుంటుందంటే తను బాధితురాలా? బాధితురాలు అంటే ఏంటి దాని అర్థం? ఇప్పుడు కిరణ్ పాల్ మధ్య ఈవిడ మధ్య ఏదో జరిగింది, అది వారిద్దరి వ్యక్తిగతం. దీన్ని తీసుకొని వచ్చి క్రైస్తవం మీద రుద్దడం అన్నది అది బుద్ధున్నోడు చేసే పని కాదు కదా. తర్వాత ఈవిడ మాట్లాడుతూ, నేను కిరణ్ పాల్ దగ్గర సంవత్సరం పాటు పనిచేశాను, వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని మాట్లాడింది. ఓకే, మంచిది. సంవత్సరం పాటు నువ్వు కిరణ్ పాల్ ఇంట్లో పనిచేసినప్పుడు కిరణ్ పాల్ గురించి, కిరణ్ పాల్ భార్య గురించి, కిరణ్ పాల్ కుటుంబ సభ్యుల గురించి నీకు తెలిసిందంటే మంచిది. కానీ పాస్టర్లంతా ఇంతే, వాళ్ళు తెర ముందు ఒకలాగుంటారు, తెర వెనకాల ఒకలాగుంటారు అంటే అసలు ఈ పాపకి మతిస్థిమితం ఏమైనా పనిచేస్తుందా? అసలు ఈ పాపని కెమెరా ముందు కాదు, ఎర్రగడ్డ మెంటల్ ఆసుపత్రిలో చేర్చాలి. ఈ పాప ఒక సంవత్సరం పాటు కిరణ్ పాల్ ఇంట్లో పనిచేసింది, అంతేగాని మొత్తం పాస్టర్ల ఇళ్లలో పనిచేయలే. ఒక కిరణ్ పాల్ ఇంట్లో పనిచేసినప్పుడు కిరణ్ పాల్ గురించి స్టేట్మెంట్ ఇవ్వు, ఇలాంటోడు అని, అది వ్యాలిడ్ పాయింట్ అవుతుంది. కానీ కిరణ్ పాల్ ఇంట్లో ఒక సంవత్సరం పనిచేసి మొత్తం పాస్టర్లంతా ఇంతే, తెర వెనకాల ఒకలాగుంటారు, తెర ముందు ఒకలాగుంటారంటే మొత్తం పాస్టర్ల గురించి నీకెలా తెలుసు, ఎలా ఇస్తావు ఆ స్టేట్మెంటు? నా ప్రశ్న అర్థమవుతుందా? ఈవిడ ఒక సంవత్సరం కిరణ్ పాల్ ఇంట్లో పనిచేస్తే కిరణ్ పాల్ గురించి స్టేట్మెంట్, కిరణ్ పాల్ ఇలాంటోడు అనుకున్నాను కానీ ఇలాంటోడు నాకు తెలిసింది, నేను మోసపోయాను, నేను బాధితురాలని, ఏదో ఒకటి అంతే కదా. అన్నీ బాగున్నప్పుడు బాగానే ఉంటాయి, ఏదో కొంచెం బెసికినప్పుడు ఇక మొత్తం మారిపోతుంది కదా. మీ పాటలేదో మీరు పడ్డారు, ఇప్పుడు ఏదో బెసికింది, మొత్తానికి ఏదో సానుభూతి కోసం ఈ ప్రవీణ్ కుమార్నో లలిత్ కుమార్నో ఆశ్రయించి మొత్తానికి నీ ఇంటర్వ్యూలు ఇస్తున్నావు, అలా బాగానే ఉంది, నేను కాదనలే. కానీ కిరణ్ పాల్ దగ్గర ఒక సంవత్సరం పనిచేసి మొత్తం పాస్టర్లంతా ఇంతే అంటే మొత్తం క్రైస్తవాన్ని బ్లేమ్ చేయడానికి నీకున్న రైట్ ఏంటి? ఏ రేవతి, 24 సంవత్సరాలు కదా, కొంచెమైనా ఆలోచన ఉంటే ఆలోచించు. నీవు పనిచేసింది కిరణ్ పాల్ దగ్గర, కిరణ్ పాల్ దగ్గర పనిచేస్తే కిరణ్ పాల్ గురించి మాట్లాడు, అంతేగాని మొత్తం క్రైస్తవ్యం గురించి మాట్లాడడానికి నీకు హక్కు ఎక్కడిది? ఇకపోతే కిరణ్ పాల్కి నీకు మధ్య ఏదో జరిగింది. నీవు ప్రవీణ్ కుమార్తో మాట్లాడేటువంటి ఆడియోలో నేను ఒక ఆడపిల్లగా చెప్పుకోలేనని అన్నావు కదా. అంటే కిరణ్ పాల్ వాళ్ళ మరదల మీద చేయి వేసింది, ఎక్కడంటే అక్కడ ముట్టుకున్నది, అసభ్యంగా ప్రవర్తించింది, తర్వాత పద్మా విషయంలో ఏం చేశాడు, ఇంకొకటి ఏం చేశాడు, ఇలా ఆయన సువార్తల పేరుతో ఏం చేశాడు, అక్కడ మీటింగ్ల పేరుతో ఏం చేశాడు, ఇవన్నీ కూడా చెప్పావు. వాళ్ళందరూ ఆడపిల్లలు కాదు, వాళ్ళందరి విషయంలో చెప్పొచ్చు అనమాట. కానీ నీ విషయంలో ఏం జరిగిందంటే మాత్రం ఒక ఆడపిల్లగా నేను చెప్పుకోలేనంటే మరి ఇవన్నీ ఏంటి? ఆడపిల్ల చెప్పచ్చు ఇవన్నీ? సరే, మొత్తానికి అది నీకు వదిలిపెట్టేస్తే ఆడపిల్లగా నేను చెప్పుకోలేను అన్నావు. మరి నీకు కిరణ్ పాల్కు మధ్య ఏం జరిగింది దాన్ని చెప్పుకుంటూ కిరణ్ పాల్ చెడ్డోడు అని చెప్పు. ఏం చేసావు నీవు? మొత్తం క్రైస్తవ్యాన్ని టార్గెట్ చేసావు. కిరణ్ పాల్ ఒకడు పోరంబోకైతే క్రైస్తవ్యం అంతా తప్పు కాదు కదా. ఓఫీర్ అన్న వ్యక్తి పోరంబోకైతే మొత్తం క్రైస్తవ్యం అంతా తప్పు కాదు కదా. నీవు మాట్లాడుతూ ఏమన్నావంటే ఈ హిందూయిజాన్ని క్రిస్టియానిటీని కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నావు, హిందూ మతాన్ని క్రిస్టియానిటీని కంపేర్ చేస్తూ మాట్లాడుతున్నావు. ఇక్కడ సమస్య వచ్చింది హిందూయిజానికి క్రిస్టియానిటీ కాదు రేవతి, అర్థమైందా? హిందూయిజాన్ని క్రిస్టియానిటీకి మధ్య కాదు ఇక్కడ జరిగింది. క్రిస్టియానిటీ అనేది హిందూయిజాన్ని లైంగికంగా వాడుకోలే. ఇక్కడ సమస్య క్రిస్టియానిటీకి హిందూయిజానికి మధ్యలో కాదు. క్రిస్టియానిటీ హిందూయిజాన్ని బాధితుని చేయలే ఈ లైంగికంగా. సమస్య ఎక్కడ అంటే కిరణ్ పాల్కి నీకు. కాబట్టి కిరణ్ పాల్ గురించి నీవు 100 మాట్లాడు, కిరణ్ పాల్ నీ గురించి 100 మాట్లాడతారు. మీరిద్దరూ ఒకరి మీద ఒకరు ఎలాంటి ఆరోపణలు చేసుకుంటారో మీ ఇష్టం అది. కానీ ఇక్కడ ఏం మాట్లాడతావు? లలిత్ కుమార్ ఎదురు కూర్చొని హిందూయిజం యొక్క గొప్పతనము, క్రైస్తవం యొక్క లోపాలు అనేటట్టుగా ఈ మత సంబంధమైన విషయాలు దేనికి? ఏ రేవతి, ఇప్పుడు కిరణ్ పాల్ ఎలాంటోడో తెలుసుకోవడానికి నీకు చాలా సమయం పట్టింది. ఆ వ్యక్తి చేతిలో మోసపోయావని, బాధితురాలు అని చాలా చెప్పుకొచ్చావు. ఒక వ్యక్తిని అంచనా వేసే విషయంలోనే నీకు చేతగాక నేను బాధితురాలని, మోసపోయాను, ఒక ఆడపిల్లగా చెప్పుకోలేను అని అన్నప్పుడు మరి మొత్తం క్రైస్తవ్యం గురించి నీకేమర్థమైంది చెప్పు రేవతి.
కాబట్టి నువ్వు స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు కిరణ్ పాల్ గురించి మాట్లాడు, ఎంతైనా మాట్లాడు. ఎందుకంటే నీకు ఆ అనుభవం ఉంది కాబట్టి, ఒక సంవత్సరం పాటు అక్కడ ఉన్నావు కాబట్టి, ఆడపిల్లగా నీవు చెప్పుకోలేని పరిస్థితులు నీకు జరిగాయి కాబట్టి నువ్వు చెప్పుకో. కానీ క్రైస్తవం గురించి నీకేం పని? లేదా ఇక్కడ హిందూయిజం గురించో క్రిస్టియానిటీ గురించో కాదు కదా సమస్య, ఈ వెధవల గురించి కదా సమస్య. కాబట్టి వీళ్ళు వెధవలని ఎంతైనా చెప్పు, క్రిస్టియానిటీని తీసుకొని రాకు. ఇది క్రిస్టియానిటీకి సంబంధించింది కాదు, వీళ్ళ వెధవతనానికి, నీ అమాయకత్వానికి, లేకపోతే ఇంకేదైనా వాటికి సంబంధించింది తప్ప క్రిస్టియానిటీకి సంబంధించింది కాదే. లలిత్ కుమార్ ఎదురు కూర్చొని ఈ హిందూయిజం ఎలాంటిది, క్రిస్టియానిటీ ఎలాంటిది, ఇది మాట్లాడకూడదు కదా రేవతి. నీ వయసు అంత 24 సంవత్సరాలు, ఏం తెలుసు క్రిస్టియానిటీ గురించి? నీకు కిరణ్ పాల్ గురించే సరిగా అర్థం కాలే కాబట్టి ఆడపిల్లగా చెప్పుకోలేని పరిస్థితులు ఎదుర్కొన్నావు. మరి అలాంటి నీకు క్రిస్టియానిటీ గురించి మొత్తం ఏం తెలిసింది చెప్పు? ఒక సంవత్సరంలో ఏం తెలుస్తుందో చెప్పు, తెలియదు కదా. పైగా నువ్వు పనిచేసింది కిరణ్ పాల్ దగ్గర అయితే కిరణ్ పాల్ గురించి నీకు తెలుస్తుంది, కానీ మిగిలిన పాస్టర్లందరి గురించి నీకు ఎలా తెలుస్తుంది రేవతి? తెలియనప్పుడు అందరు పాస్టర్లు ఇంతే, తెర ముందు ఒకలాగుంటారు, తెర వెనకాల ఒకలాగుంటారు అని ఎలా స్టేట్మెంట్ ఇస్తావు? ఎన్ని చర్చిలు తిరిగావు? ఎంతమంది పాస్టర్లతో పరిచయాలు ఉన్నాయి? నీవు బాధించబడింది, మోసపోయింది కిరణ్ పాల్ చేతిలో అయితే మిగిలిన పాస్టర్లందరినీ ఎందుకు అందులో కలుపుతున్నావు? తప్పు కదా రేవతి. తరువాత నీవు లలిత్ కుమార్ ఎదురు కూర్చొని ఈ పాస్టర్లంతా ఇంతే, తెర వెనకాల ఒకలాగుంటారు, తెర ముందు ఒకలాగుంటారు అని చెప్పావు కదా. ఇంతకీ లలిత్ కుమారు తెర వెనకాల ఏం చేస్తాడు అనేది నీకేమైనా తెలుసా? నేను లలిత్ కుమార్ నేం అంటంలే, నీవన్నటువంటి మాట ప్రకారంగా మాట్లాడుతున్నా. కిరణ్ పాల్ ఇలా చేశాడు కాబట్టి మొత్తం పాస్టర్లంతా ఇంతే, తెర వెనకాల ఒకలాగుంటారు, తెర ముందు ఒకలాగుంటారు అని నీవు అన్నప్పుడు మరి లలిత్ కుమార్ ఎదురు కూర్చొని శుద్ధపూస లెక్క నాకేం తెలియదు అనేటట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు కదా పాస్టర్ల గురించి, పాస్టర్లందరినీ బ్లేమ్ చేస్తూ. మరి నీ ఎదురు కూర్చున్నటువంటి లలిత్ కుమార్ తెర వెనకాల ఏం చేస్తాడు, ఏం చేస్తున్నాడు, ఏం చేయబోతాడు అన్నది నీకేమైనా తెలుసా? అంతే కదా రేవతి. ఇప్పుడు కిరణ్ పాల్ ఎలాగైతే ఒక మనిషో లలిత్ కుమార్ కూడా అలాగే ఒక మనిషి. వ్యభిచరింపకూడదు అని ఉన్నటువంటి బైబిల్ పట్టుకొని ఒక స్త్రీని మోహపు చూపు కూడా చూడకూడదు అన్నటువంటి యేసు ప్రభువును ప్రకటిస్తున్నటువంటి కిరణ్ పాలే నిన్ను ఒక ఆడపిల్లగా చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్ని క్రియేట్ చేస్తే, మరి వ్యభిచరింపకూడదు, ఒక స్త్రీని మోహపు చూపు చూడకూడదు అనేటువంటి బైబులు నీ ఎదురు కూర్చున్నటువంటి లలిత్ కుమార్ చేతిలో లేదే. మరి ఈ లలిత్ కుమార్ని ఎలా నమ్మి ఆ వ్యక్తి ఎదురుగా ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు? లేదా ప్రవీణ్ కుమార్ ఉన్నాడు కదా, ఆ ప్రవీణ్ కుమార్ గారితో ఆడియో కాల్ మాట్లాడావు కదా, ఫోన్ కాల్ రికార్డింగ్ ఉంది కదా, ఇంతకీ ప్రవీణ్ కుమార్ తెర వెనకాల జీవితం ఏంటో నీకేమైనా తెలుసా? ఇప్పుడు వ్యభిచరింపకూడదన్నటువంటి బైబిల్ పట్టుకున్నటువంటి ఈ కిరణ్ పాలే ఇంత పూరంబోకైతే మరి అలాంటి నియమాలు ఏమీ లేవు కదా ప్రవీణ్ కుమార్ కానీ లేకపోతే ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ లేవు కదా. మరి వాళ్ళ ఎదురు కూర్చొని పాస్టర్లంతా ఎలాంటి వాళ్ళు, తెర వెనకాల ఒకలా ఉంటారు, తెర ముందు ఒకలాగా ఉంటారు అని మాట్లాడుతున్నప్పుడు ఇంతకు వీళ్ళు తెర వెనకాల తెర ముందు ఎలాగ ఉంటారు అన్నది వీళ్ళ గురించి ఏమైనా నీకు ఐడియా ఉందా? ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే నీవు ఒక సంవత్సరం పాటు ఉన్నది కిరణ్ పాల్ దగ్గర కదా, కాబట్టి వీళ్ళ దగ్గర ఒక సంవత్సరం పాటు లేవు కదా. కాబట్టి వీళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియకుండా ఈ ప్రవీణ్ కుమార్ కానీ లేకపోతే లలిత్ కుమార్ కానీ వీళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియకుండా, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఒక సంవత్సరం లేవు కాబట్టి, మరి వీళ్ళేదో శుద్ధపూసలైనట్టుగా వీళ్ళెదురు కూర్చొని పాస్టర్లంతా ఇంతే అని ఎందుకు ఇవి అని అంటున్నారు రేవతి. ఒకవేళ నీవు గనుక నన్ను కిరణ్ పాల్ ఇలా చేశాడు అని గనక ఒక 10 నిమిషాల వీడియో కనుక నీవు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తుంటే దానిని నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తుండేవాడిని. మరొకసారి చెప్తున్నాను రేవతి, ఒకవేళ నీవు గనుక కిరణ్ పాల్ ఇలా చేశాను నన్ను అని గనక ఆధారాలతో, ఆ క్లిప్పింగ్తో, ఆ ఇమేజెస్తో, ఆ మెసేజ్లతో లేదా నీకు సంబంధించినటువంటి ఆధారాలతో ఒక వీడియో 10 నిమిషాలు కనుక పెట్టి ఉంటే అది నా ఛానల్లో నేను అప్లోడ్ చేసి ఉండేవాడిని. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో వీళ్ళందరి మీద మాట్లాడుతున్నా. నీవు గనక ముందుకొచ్చి ఇప్పుడు నాలాంటి వాళ్ళని, క్రైస్తవ్యంలో అనేక మంది ఎవరెవరు తప్పు చేస్తున్నారు ఇలాంటి వాళ్ళందరినీ ఎండగడుతున్నాం కదా, మాలాంటి వాళ్ళని ఎందుకు సంప్రదించలేదు? వెళ్ళి ఇప్పుడు ఆ లలిత్ కుమార్ ఎదురు కూర్చొని ప్రవీణ్ కుమార్ గారికి ఫోన్ చేసి వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని నిన్ను మోసం చేసింది ఎవరు? కిరణ్ పాల్ అనేటువంటి వ్యక్తి. క్రైస్తవ్యం కాదు కదా, బైబుల్ కాదు కదా, యేసు ప్రభు కాదు కదా. నాకు తెలియగడుగుతాను, నువ్వు నమ్మింది కిరణ్ పాల్నా యేసు ప్రభునా? నీవు ప్రామాణికంగా తీసుకున్నది బైబుల్నా కిరణ్ పాల్నా? మరి కిరణ్ పాల్ నిన్ను మోసం చేస్తే కిరణ్ పాల్ తప్పుడోడు అవుతాడు, కానీ యేసు ప్రభు మీద ఎందుకు నీవు అలిగేషన్ చేయడం, బైబుల్ మీద ఎందుకు నువ్వు మాట్లాడడం, క్రైస్తవం గురించి ఎందుకు మాట్లాడడం? సమస్య ఎక్కడ? కిరణ్ పాల్తో నీకు సమస్య వచ్చింది, అప్పుడు కిరణ్ పాల్ చెడ్డోడు అవుతాడు, లేదా ఓఫిర్ చెడ్డోడు అవుతాడు. క్రైస్తవ్యం ఎందుకు చెడ్డదవుతుంది? బైబిల్ ఎందుకు చెడ్డదవుతుంది? కిరణ్ పాల్ చేసినటువంటి దరిద్రానికి యేసు ప్రభు ఎందుకు బాధ్యత వహిస్తాడు? ఆ వ్యక్తి తన మరదలతో అలా ఉన్నాడు, నువ్వు చూసావు. నీకు కొంచెమైన ఆలోచన ఉంటే ఇంకా అక్కడ ఉండొచ్చా? ఉండకూడదు కదా. నీకు ఒక అమ్మాయి వచ్చి చెప్పింది ఇలా జరుగుతుందని, అప్పుడే నువ్వు ఆలోచించాలి కదా. నువ్వే చిన్నపిల్లవు కాదు కదా. 13 సంవత్సరాలు ఆడపిల్లలే ఆలోచిస్తారే, మరి 24 సంవత్సరాలు పెట్టుకొని నువ్వు ఆలోచించలేదంటే ఇక్కడ నీ తప్పు కదా ఉన్నది. ఇప్పుడు వచ్చి నేను బాధితురాల్ని అంటే సానుభూతి కావాలన్నా? సానుభూతి కోసం అలా చేస్తున్నావా? ఒకవేళ నువ్వు కనుక కిరణ్ పాల్ విషయంలో ఆరోపణ చేసి దాన్ని ఆధారాలతో సహా చెప్పి ఉంటే నేను నా ఛానల్లో నేను అప్లోడ్ చేస్తుండేవాడిని. లేదా నాలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు క్రైస్తవ్యంలో, అనేక మంది క్రైస్తవ్యంలో ఉన్నారు. క్రైస్తవ్యంలో జరుగుతున్నటువంటి ఇలాంటి దుర్నీతులను ఎండగట్టడానికి అనేక మంది ఉన్నారు క్రైస్తవ్యంలో. ఏ ఒక్కరి దగ్గరికి వెళ్ళున్నా సరే ఖచ్చితంగా నీకు సపోర్ట్ చేస్తుండే వాళ్ళు.
కిరణ్ పాల్ చేతిలో మోసపోయావు. ఇప్పుడు సానుభూతి కోసమని లలిత్ కుమార్ ఎదురుగా లేదా ప్రవీణ్ కుమార్ ఎదురు కూర్చొని క్రైస్తవ్యాన్ని అంతటిని బ్యాడ్ చేయడానికి, క్రైస్తవ పాస్టర్లు అందరినీ తప్పుడు వ్యక్తులుగా చిత్రీకరించడానికి నీకెవరు హక్కు ఇచ్చారు? నీవు మోసపోయింది కిరణ్ పాల్ చేతిలో మాత్రమే. ఇప్పుడు నీకు కిరణ్ పాల్కు మధ్య సమస్య క్రైస్తవ్యం కాదు నిన్ను మోసం చేస్తుంది, బైబిల్ కాదు నిన్ను మోసం చేస్తుంది. బైబిల్లో వ్యభిచరింపకూడదు అని ఉంది, బైబిల్లో వ్యభిచారం చేసిన వారిని రాళ్లతో కూడా చంపాలని ఉంది. బైబిల్లో ఇంకో మాట ఉంది రేవతి, ద్వితీయోపదేశ కాండంలో, ఒకడు ఒక స్త్రీని బలవంతం చేసినప్పుడు, బలవంతంగా ఆ స్త్రీని అనుభవించినప్పుడు ఆ స్త్రీ కేకలు వేయాలి. ఆ స్త్రీ కేకలు వేయకపోతే, సమ్మతిస్తే ఆ స్త్రీని కూడా రాళ్లతో కూడా చంపాలి. ఒకడు ఒక స్త్రీని బలవంతంగా అనుభవించాడు, అప్పుడు ఆ స్త్రీ కేకలు వేస్తే ఈ స్త్రీని వదిలిపెట్టి వీణ్ణే రాళ్లతో కూడా చంపాలి. ఎందుకంటే ఆమె కేకలు వేసినా సరే ఎవరు ఆవిడ సహాయానికి రాలేదు కాబట్టి, తన తప్పు లేదు కాబట్టి. ఒకవేళ ఆ స్త్రీ కేకలు వేయకపోతే ఈ స్త్రీని కూడా రాళ్లతో కూడా చంపాలి, ఎందుకంటే తను సమ్మతించింది అని. ఇప్పుడు బైబిల్లో ఉన్నటువంటి ఈ నియమం ప్రకారం నీవు బాధితురాలివి కాదు, సమ్మతించావు ఈ మొత్తం ప్రాసెస్కి. కాబట్టి నీవు కూడా కిరణ్ పాల్ ఎంత దోషో అంతటి దోషివి మా బైబిల్ ప్రకారంగా. కానీ ఇప్పుడు నీవు వచ్చి సానుభూతి కోసమని ఈ ఛానల్లో కూర్చొని కిరణ్ పాల్ను అడ్డు పెట్టుకుని మొత్తం క్రైస్తవాన్ని టార్గెట్ చేస్తున్నావు, తప్పిది. ఈరోజు క్రైస్తవ మీద విషం నింపుకున్నటువంటి వీళ్ళు నిన్ను ఎంకరేజ్ చేయొచ్చు, కానీ దేవుని చేతిలో తప్పించుకోలేవు. నీవు మోసపోయింది ఒక వ్యక్తి చేతిలో. ఆ వ్యక్తి గురించి మా క్రైస్తవ సమాజానికి ఎందుకు తెలియచేయలేదు? మేము ఉన్నాం కదా, క్రైస్తవంలో అనేక మంది ఉన్నాం కదా, మమ్మల్ని అప్రోచ్ కావాలి కదా. మీ క్రైస్తవంలో కిరణ్ పాల్ అనే వ్యక్తి ఇలా చేస్తున్నాడని మమ్మల్ని అప్రోచ్ కావాలి కదా. మేము నీకు స్పందించకపోతే, సపోర్ట్ ఇవ్వకపోతే కదా అప్పుడు బయటికి వెళ్ళాలి. నీకు బయటికి వెళ్ళాలనిపించి బయటికి వెళ్ళు, మంచిదే. కానీ మొత్తం క్రైస్తవాన్ని బ్యాడ్ చేయకు, మొత్తం పాస్టర్లు బ్యాడ్ చేయకు. చివరిగా నేను లలిత్ కుమార్కి ఒక ప్రశ్న అడుగుతున్నా. లలిత్ కుమార్, ఈ తమ్నైల్ నీవు కావాలనే పెట్టావా, తెలియకుండా పెట్టావా? నీవు కిరణ్ పాల్ మీద వీడియోలు చేసుకుంటావా? నీ ఇష్టం, ఎన్ని వీడియోలైనా చేసుకో. కానీ ఈ కిరణ్ పాల్ లాంటి, ఈ ఓఫీర్ లాంటి ఇలాంటి బోకులను తీసుకొని ఆ బోకులు చేసినటువంటి పోరంబోకు పనిని ఆధారం చేసుకొని మొత్తం క్రైస్తవ్యాన్ని టార్గెట్ చేయడం అన్నది మంచి పని కాదు. దేవుని చేతిలో నుంచి తప్పించుకోలేవు. ఈరోజు బాగుండొచ్చు లలిత్ కుమార్, ఆ అమ్మాయితో ఇంటర్వ్యూ చేస్తూ కింద వైపు గూగుల్ పే, ఫోన్పే పెడుతున్నావు కదా, పడతాయి, నాలుగు రాళ్ళు వెనకేసుకుంటావు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ దేవుడు ఉన్నాడు కదా, ఆయన వదిలిపెట్టడు అని మాత్రం హెచ్చరిస్తున్నావు. తప్పు జరిగిందా తప్పును ఖండించు, తప్పును చూపించు, తప్పు లేదు. కానీ ఎంతవరకు దాన్ని ఖండించాలో అంతవరకే ఖండించు, అంతేగాని దాన్ని తీసుకుని మొత్తం క్రైస్తవాన్ని టార్గెట్ చేయడం, మొత్తం పాస్టర్లు ఇలాగే ఉన్నారని ఇంత పెద్ద స్టేట్మెంట్ తప్పు. మొత్తం పాస్టర్లు అలాగ ఉన్నారా? తప్పు కదా లలిత్ కుమార్.
తప్పు చేసిన వీళ్ళిద్దరు గురించి మాట్లాడు. ఆ తమ్మునేలు ఏంటి అసలు? మత ప్రచారం ముసుగులో ఎంత నయవంచన అంటే మత ప్రచారానికి వ్యభిచారానికి సంబంధం ఏంటి? వ్యభిచారం చేస్తే మత ప్రచారం జరుగుతుందా లలిత్ కుమార్? ఒకవేళ వ్యభిచారం ద్వారానే మత ప్రచారం జరుగుతూ ఉంటే కనుక మరి నీవు కూడా గతంలో క్రైస్తవంలో ఉన్నావు కదా, అప్పుడు నీవు ఎందుకు వచ్చావు క్రైస్తవంలోనికి? ఇలా నిన్ను అనుమానించాలా వద్దా? ఇకపోతే ఈ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి ఉన్నాడు, పదే పదే తన వీడియోలో మాట్లాడుతున్నాడు, పాస్టర్ల దగ్గరికి ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని, స్త్రీలని పంపించకండి అనేటట్టుగా మాట్లాడుతున్నాడు. ఈ మాటని మాట్లాడద్దు ప్రవీణ్, ఎందుకంటే నువ్వే చెప్తావు కదా, నేను గతంలో క్రిస్టియన్ని, నా భార్య క్రిస్టియను, మా మమ్మీ క్రిస్టియను అనేటట్టుగా మాట్లాడతావు కదా ప్రవీణ్, అప్పుడు నిన్ను కూడా అనుమానించాల్సి వస్తుంది. చిన్నపిల్లల్ని, ఆడపిల్లల్ని, స్త్రీలని పాస్టర్ల దగ్గర పంపించకండి అని అన్నావు కదా, అప్పుడు ఆ స్టేట్మెంట్ ప్రకారంగా మొట్టమొదట నీ కుటుంబాన్ని అనుమానించాల్సి వస్తుంది. అలా మాట్లాడుకో. నీకు క్రైస్తవ్యంతో కాదు సమస్య, క్రైస్తవంలో ఉన్నటువంటి కొంతమంది చీడ పురుగులతో సమస్య. ఓకే, వాళ్ళ గురించి మాట్లాడుకో, నాలుగు రాళ్ళు వెనకేసుకో, ఓకేనా? నేను దాన్ని కాదంటం లేదు, కానీ మొత్తం క్రైస్తవ్యాన్ని టార్గెట్ చేయకండి, ఇది మంచి పని కాదు. లలిత్ కుమార్, నీ తమ్నైల్ మార్చు. నెక్స్ట్ రేవతి, నీవు పనిచేసింది కిరణ్ పాల్ దగ్గర కాబట్టి కిరణ్ పాల్ గురించి నువ్వు ఎన్నైనా మాట్లాడుకో, కానీ మొత్తం క్రైస్తవుల గురించి, పాస్టర్ల గురించి మాట్లాడుకో. ఇక్కడ హిందూయిజానికి క్రైస్తవానికి మధ్య సమస్య కాదు ఇది, నీకు ఆ కిరణ్ పాల్కు మధ్య జరిగినటువంటి వ్యవహారమే తప్ప హిందూయిజానికి క్రైస్తవానికి జరిగినటువంటి సమస్య కాదు ఇది. చివరిగా ఈ ప్రవీణ్ కుమార్కి నేను చెప్తున్నాను, ఆడపిల్లల్ని, చిన్నపిల్లల్ని, వీళ్ళని పాస్టర్ల దగ్గరికి పంపించకండి అంటే ఒకవేళ నీవెవరినైనా పంపించావేమో, వాళ్ళు మోసపోయారేమో, అది ఆ పాస్టర్కి నీవెవరినైతే పంపించావో వాళ్ళకి సంబంధించింది తప్ప అందరు పాస్టర్లు అలా లేరు. ప్రవీణ్, కొంచెం దీన్ని మనసులో పెట్టుకొని మాట్లాడు, అది నీకు మంచిది. ఎందుకంటే ఈరోజు 4 రూపాయలు డబ్బులు పడుతున్నాయని ఇలాంటి వీడియోలు చేస్తే అలా మాట్లాడుతూ పోయావనుకో, రేపు దేవుడు స్పందించినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది ప్రవీణ్. ఇది మనసులో పెట్టుకొని వీడియోలు చేయి.